ఇంద్ర అలాగే స్వర వాళ్ళిద్దరూ కూడా అలా ఆఫీస్ నుంచి కారులో ఇంటికి వెళ్తూ ఉంటారు. అలా ఇంటికి వెళ్తూ ఉండగా స్వర అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అలా స్వర ఆలోచిస్తూ ఉండడం చూసి ఇంద్ర ఇలా అంటూ ఉంటాడు, ఏంటి స్వర గారు ఏదో ఆలోచిస్తున్నట్టుగా ఉన్నారు, అయినా మీరు ఆఫీస్లో జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నారా? ఆఫీస్లో అన్న వాళ్ళ మాటలు మీరు అస్సలు పట్టించుకోవద్దు స్వర గారు, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ అంతే, వాళ్ళు ఎవరైనా క్లోజ్గా మూవ్ అయితే అస్సలు చూడలేరు. ఇదివరకు అలాగే నేను ఒక అమ్మాయి ఉండేది, ఆ అమ్మాయిని రోజు నేను బస్ స్టాప్లో డ్రాప్ తీసుకొని వెళ్ళి డ్రాప్ చేసేవాడిని. అయినా సరే అప్పుడు కూడా అమ్మాయిని వాళ్ళు అలానే అన్నారు. మీరు వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోవద్దు, నేను మీకు కృతజ్ఞతతో మాత్రమే ఇదంతా చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న స్వర అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇంద్ర మాత్రం మీరు ఎప్పుడూ ఫీల్ అవ్వకండి స్వర గారు, ఎందుకంటే వాళ్ళు ఎన్ని అన్నా సరే పట్టించుకోకండి, వాళ్ళకి ఇది కామన్ అయిపోయింది, అందుకే నేను కూడా పట్టించుకోవటం లేదు, మీ మీద నాకు అభిమానం ఉంది కాబట్టే ఇదంతా చేస్తున్నాను, మీరంటే నాకు అభిమానం, నా కొడుకుని మీరు కన్న తల్లిలా చూసుకుంటున్నారు, అలాగే ఆరాధిస్తున్నారు, అందుకే మీరంటే నాకు అభిమానం ఉండబట్టే ఇదంతా చేస్తున్నాను, మీరేం బాధపడకండి, ఎలాంటి మాటలు పట్టించుకోకండి అని చెప్పి ఇంద్ర అంటాడు. అది వినగానే స్వర అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండి ఆలోచిస్తూ అలా చూస్తూ ఉంటుంది. ఇక ఇంద్ర అయితే స్వరాన్ని చూసి చాలా సంతోషిస్తాడు. ఇలాంటి ఆవిడ నాకు పరిచయం అవడం నా అదృష్టం అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.